ఇస్వి రైల్వే స్టేషన్ నందు పలు పనులను పరిశీలించిన ఎమ్మెల్యే డాక్టర్ పాదసారధి కర్నూలు జిల్లా అదోని పట్టణం శివార్లోని ఇస్వి రైల్వే స్టేషన్ నందు పనులను పరిశీలించిన ఎమ్మెల్యే డాక్టర్ పాదసారధి మాట్లాడుతూ అదోనిలో రైల్వేకి సంబంధించిన పనులు కొనసాగుతున్నాయి పరిశీలించడానికి వచ్చానని తెలిపారు రైల్వేలకు సంబంధించినటువంటి పనులు సాగుతున్నాయి దానికి దాన్ని పరిశీలించడానికి వచ్చాను మీకు ఇక్కడ కనపడతా ఉంది ఈ మూల నుంచి ఆ మూల దాకా ఒక కిలోమీటరు రేంజ్లో ఒక కిలోమీటర్గా గోడ కడతా ఉన్నాం ఎందుకు ఈ గోడ పని ఈ ఈవైపు ఈ రైల్వే ట్రాక్ ఈ పక్క గోడ కట్టినట్టే ఆ పక్క కూడా గోడ కడతా ఉన్నాం ఎందుకు ఈ గోడ కడతా ఉన్నామంటే విపరీతమైన స్పీడ్తో రెండు ట్రాకుల మీద ఇక్కడ రెండు ట్రాకులు ఉన్నాయి రెండు ట్రాకుల మీద విపరీతమైన స్పీడ్తో రైలు పోతా ఉంటాయి ఇది హైవే లాగా అనుకోండి ఎంత స్పీడ్తో పోతాయంటే నూట ముప్పై కిలోమీటర్లు గంటకి చెప్పున అంత స్పీడ్తో వెహికల్స్ పోతూ ఉంటాయి ఇక్కడ మనుషులు రైతులు ఇటు నుంచి అటు టక్కని ఏం కాదులే అని ఎగిరి దూకేస్తూ ఉంటారు అక్కడ ఎక్కడో ట్రైన్ వస్తూ ఉంది కదా అని మధ్యలో వెళ్ళిపోతారు అలాగే పశువులు వాటికి ఏమీ తెలియదు పాపం ఆ పొలాల్లో నుంచి పశువులు ఈ పొలాల్లోకి వెళ్ళిపోతాయి వెళ్ళేటప్పుడు అవి ఇక్కడ చూస్తే ఉదాహరణ మనిషి ఇట్లా అనుకోండి రైలు ఎక్కడెక్కడో కనిపించినట్టు ఉంటది కానీ దాని స్పీడ్ అంతా నూట ముప్పై కిలోమీటర్లు గంటకి అది టక్కనట్ల కళ్ళు మురిసి తెరిచే లోపలే ట్రైన్ కొట్టేస్తారు ఆ రకంగా ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయన్న ఉద్దేశంతో రైల్వే శాఖను ఒప్పించి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల సంబంధించినటువంటి మనకు వాల్ కడతా అంటే గోడ కడతావు సిమెంట్ గోడ మీరు అక్కడ చూస్తే సిమెంట్ గోడలా కనిపిస్తుంది కానీ అది కాంక్రీట్ మధ్యలు లాంటివి అవి కథలు సుమారుగా ఒకటి నెల టన్ను రెండు నెలలు ఉంటాయి ఒకటి దాన్ని అట్లాగే పెరుచుకుంటూ పెంచుకుంటూ పెరుచుకుంటూ పోతూ ఉంటారు ఎక్కడైతే దారి ఉందో కింద నుంచి వెళ్ళడానికి దాన్ని మాత్రం వదిలిపెడతారు ఇదంతా కూడా కవర్ చేస్తారు దీంతో రైల్వే ప్రమాదాలు నివారించవచ్చు అన్నది ఆలోచన విధానం దానికోసమే ఎనిమిది కోట్లు ఖర్చు పెడతా ఈ ఒక్క ఏరియాలో అదో మాత్ర మాత్రమే సుమారుగా ఎనభై మూడు లక్షలు ఇక్కడ ఖర్చు పెడతా అంటే ఒక కిలోమీటర్ ఈ రైతుమీటర్ ఆ వైపున చేస్తూ చక్కగా గోడ కట్టి పశువులకు కానీ మనుషులకు కానీ రైతులకు కానీ ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉంచడానికి మాత్రమే ఎందుకంటే ఇక్కడే ఈ ప్రాంతంలో ఎందుకంటే ఎక్కువ ప్రమాదాలు ఇక్కడ జరుగుతున్నాయని గమనించాం ఎక్కువ సార్లు రైలాగా ఒకసారి పెద్ద పశువు లాంటిది వచ్చి కొట్టేస్తే ట్రైన్ కూడా కొద్దికెళ్ళిపోతాయి ట్రాక్ వదిలిపెట్టి అంత బలంగా ఉంటాయి ఒక్కోసారి వీటిని నివారించాలన్న ఉద్దేశంతో చూస్తా ఉన్నాం ఇక్కడ నాణ్యత ప్రమాణాలు తక్కువగా ఉన్నాయి కాంట్రాక్టర్ సరిగ్గా పనిచేస్తా లేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి అందువల్ల నేను వ్యక్తిగతంగా చూడాలని వచ్చినాను పని పూర్తి కాలేదు కొంచమే సగమే పూర్తయింది ఇంకా సగం చేయాల్సి ఉంది అక్కడక్కడ పెచ్చు ఊడిపోయి ఉన్నాయి వీటిని కూడా కాంట్రాక్టర్ దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను అలాగే రైల్వే అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు రైల్వే అధికారుల దృష్టి కూడా తీసుకెళ్తాను నాణ్యమైన వర్క్ చేయాలనే కోరుకుంటాను ఎందుకంటే వర్షాలు పడుతున్నాయని ఆపేశామంటున్నారు వర్షాలు ఇక సీజన్ కూడా వచ్చింది ఈ సీజన్లో కాకుండా నెక్స్ట్ సీజన్లో చేస్తే ఇబ్బంది ఏమీ లేదు నాణ్యతతో వర్క్ చేయమని ఎందుకంటే ఇరవై ఒకసారి చేసిన తర్వాత ఇంకో ఇరవై ముప్పై ఏళ్ళు ఈ పని చేయరు మళ్ళీ రైల్వే నుంచి కూడా ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఇంత డబ్బులు కేంద్ర ప్రభుత్వం నేరుగా డబ్బులు తీసుకొని వచ్చి మనం ఖర్చు పెడతా ఉంటే సరిగా పని చేయాలనే కాంట్రాక్టర్కి నేను వినవిస్తూ ఉన్నాను ఆయన మంచి క్వాలిటీతో ఎందుకంటే ఏదో డబ్బులు ఇచ్చాము కదా ఏదో పనులు జరుగుతూ ఉన్నాయి కదా ఏదో కాంట్రాక్టర్ చేస్తున్నాడు కదా వదిలిపెట్టేస్తే వాటిలో నాణ్యత సరిగా లేకపోతే మళ్ళీ మన ఆధోని ప్రజలు మనమే నష్టపోవాల్సిన అవసరం ఉంటుంది సో ఈ ప్రతి ఒక్క చిన్న విషయాన్ని చూసుకునే అలవాటు నాకుంది డబ్బులు తేవడం మాత్రమే కాదు ఆధోనికి ఆధోనిలో ఖర్చు పెడుతున్న ప్రతి ఒక్క రూపాయి కూడా సరైన విలువ